ధ్యానము నిమిత్తమై 104వ కీర్తన మొదటి రెండు వాక్యాలు చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో వస్త్రము వలె వెలుగుని ఆయన కప్పుకొని ఉన్నాడు అని ఈ వాక్య భాగం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆయన కప్పుకొన్నది వెలుగు, ఆయన ధరించుకున్నది మహిమా ప్రభావాలు. ఆయన ఏమి ధరించుకుంటాడో, ఆయన ఏమి కప్పుకుంటాడో ఆయన బిడ్డలకు కూడా అలాంటివే అనుగ్రహించుటకు ఆయన కోరుకున్నాడు. మట్టి తీసుకుని బొమ్మను చేసి ఆ బొమ్మకి జీవశ్వాసను ఊది తను జీవాత్మగా మార్చబడిన తరువాత మనిషికి మహిమను ధరింపచేశాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మనిషి దైవ ప్రభావాన్ని మహిమని ధరించుకొని తిరుగుతున్నప్పుడు సాతాను ఈ వస్త్రాల్ని దొంగిలించాలని శత ప్రయత్నాలు చేసి చివరికి ఆ వస్త్రాన్ని వాడు దొంగిలించాడు. అప్పుడు మనిషి దిగంబరి అయ్యాడు. తాను దిగంబరి అని తెలుసుకున్నాడు. నీ కర్మరా బాబు, నేను ఇచ్చాను, నువ్వు పోగొట్టుకున్నావు అని దేవుడు మనిషిని వదిలిపెట్టకుండా ఒక చర్మపు చొక్కాని అతనికి తొడిగించినట్లు మనం బైబిల్లో చూస్తాం.
ఎందుకు అలా చేశాడంటే, తన చేతులతో కచ్చడాలు తయారు చేసుకుని తన దిశమూల కప్పుకోవాలని ప్రయత్నం చేశాడు. కానీ తాను తయారు చేసుకునే వస్త్రం ఆకులతో కనుక అవి వాడిపోయి రాలిపోతూ వచ్చాయి. పరిస్థితి దారుణంగా మార్చబడుతుంది. దేవుడు మనకు ధరింప చేయాలని కోరుకున్న వస్త్రాలను గూర్చి బైబిల్లో ఆయా చోట్ల మనకు దైవజనులు రాసిపెట్టారు. రక్షణ వస్త్రమని, నీతి వస్త్రమని, స్తుతి వస్త్రమని, సన్నని పేనిన నార వస్త్రములని, నగిషి పనిగా చేసిన వస్త్రాలని, ఇంకా చదువుకుంటూ వెళితే తెల్లని వస్త్రములు అని వ్రాయబడి ఉండటం బైబిల్లో చాలా చోట్ల నేను గమనించాను. నా ప్రియమైన సహోదరులారా, ఆయన బిడ్డలు ధరించుకొనవలసినవి, ఆయన ధరించాలని కోరుకున్నవి అనేక రకాల వస్త్రాలు మనకు కనిపిస్తాయి. ఆయన ఏదైతే ధరించుకున్నాడో అదే మనకు ధరింపచేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన వస్త్రాల గురించినటువంటి ఒక అవగాహన మనకున్నట్లయితే మనం ఆ వస్త్రాల కొరకు రాత్రింబగళ్ళు ఆశిస్తాం, కోరుకుంటాం, ధరించుకొని ఆ వస్త్రాలలో ఉన్నటువంటి మహిమని అనుభవిస్తాం.